Hi hello welcome to D six channel. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా ఖమ్మం జిల్లా ధూపదీప నైవేద్య అర్చకుడు, ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ అన్నావజ్జల ప్రసాద్ శర్మకు జిల్లా ఉత్తమ అర్చకునిగా ప్రభుత్వం గుర్తించి ప్రశంసాపత్రంతో సత్కరించింది. ఈ సందర్భంగా కలెక్టర్ చేతుల మీదుగా అన్నావజ్జల ప్రసాద్ శర్మ గారు కలెక్టరేట్లో ఖమ్మం కలెక్టరేట్లో అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం అధ్యక్షులు మునగలేటి రమేష్ శర్మ గారు దేవాదాయ శాఖ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేయడమే కాకుండా అన్నావజ్జల ప్రసాద్ శర్మకు జిల్లా కార్యదర్శి మరంగంటి భార్గవాచార్యులు, ఉమేష్ బాజ్పేయి, నవీన్ కుమార్, శంభుప్రసాద్ తదితరులు పాల్గొని ప్రసాద్ శర్మను అభినందించినారు. అదేవిధంగా కొత్తగూడెం చెందిన కౌతా ప్రసాద్ శర్మ గారు కొత్తగూడెం జిల్లా ఉత్తమ అర్చకునిగా ఎంపికై వారు కూడా ఇదే సందర్భంగా కొత్తగూడెం కలెక్టరేట్లో కలెక్టర్ చేతుల మీదుగా అవార్డును, పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అర్చకులందరూ కూడా వీరిద్దరికీ అభినందనలు తెలియజేయడం జరిగింది.